కేబుల్ నెట్వర్క్ రంగంలో మార్పులు, అధునాతన సాంకేతికతపై హైదరాబాద్ మాదాపూర్ హైటెక్స్లో నేటి నుంచి ఎక్స్పో నిర్వహించనున్నట్లు C N C గ్రూప్ అధినేత రాము తెలిపారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ కార్యక్రమంలో సరికొత్త cables, broadband, digital technology, O T T రంగంలో వచ్చిన మార్పులపై ప్రత్యేక సెమినార్లు నిర్వహించనున్నారు. ఈ ఎక్స్పోలో రెండు వందలకు పైగా స్టాల్స్ ఏర్పాటు చేయనున్నట్లు, భారత్తో పాటు విదేశీ కంపెనీలు తమ ఉత్పత్తులను ఇందులో ప్రదర్శిస్తాయని రాము వెల్లడించారు.
ఇప్పటికి మేము పదకొండు సార్లు ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి కేబుల్ ఆపరేటర్లు కానీ, ఎంఎస్ఓలు కానీ, ప్లస్ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు కానీ విచ్చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఈ కేబుల్ ఇండస్ట్రీకి సంబంధించింది కానీ, ఇంటర్నెట్కి సంబంధించింది కానీ, ఈ O T T ప్లాట్ఫామ్కి సంబంధించింది కానీ, వీటిలన్నిటి మీద ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి కేబుల్ ఆపరేటర్లు కానీ, ఎంఎస్ఓలు కానీ, అంటే ఫ్యూచర్లో ఇంకా ఏమేమి జరగబోతుంది, ఏం జరుగుతుంది, టెక్నాలజీలు ఏం మార్పులు వస్తున్నాయి, ఈ జీపాన్ కానీ లేకపోతే ఐపీటీవీలు ఎలా వస్తున్నాయి, ఎఫ్టీటీహెచ్ ఎలా చేసుకోవాలి, ఇంటింటికి ఎలా కనెక్టివిటీ చేయాలి, ఇదంతా కూడా ఇక్కడ మీకు సెమినార్ రూపంలో, ఎగ్జిబిట్ రూపంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కేబుల్ ఆపరేటర్లు కానీ, ఎంఎస్ఓలు కానీ, అన్ని రాష్ట్రాల నుంచి ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు కానీ వీళ్ళందరూ విచ్చేసి ఇక్కడ జరిగే విధానాన్ని, ఇక్కడ ఏం ఎగ్జిబిట్ చేస్తున్నారు, అందులో కొన్ని ప్రోడక్ట్స్ అయితే వాటి కాస్టింగ్ కానీ, ఏ రేట్లు రేట్లు తగ్గినాయా పెరిగినాయా, ఏ వాళ్ళ వాటి ప్రాముఖ్యత ఏంది, అవన్నీ కూడా వివరిస్తారు. కాబట్టి దీన్ని ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.